తాంత్రిక వశీకరణ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. తాంత్రిక వశీకరణం అనేది వశీకరణం అనేది మీరు ఎక్కువగా వింటూనే ఉంటారు. వశీకరణం ఎందుకు, దేనికి ఉపయోగిస్తారంటే, ఎక్కువగా ప్రేమించుకున్నవారు ఆడ మగ, భార్య భర్తలు పై ఈ వశీకరణ తంత్రం అనేది ఉపయోగిస్తారు. అక్రమ సంబంధాలు పెట్టుకోవడం, మీ భార్య మీ మాట వినకపోవడం, ఇంట్లో అనేక రకమైన సమస్యలు వెల్లువెత్తడానికి అక్రమ సంబంధాలు, తాంత్రిక వశీకరణం ఉపయోగిస్తారు. ఈ వశీకరణం ఒక్కసారి ఉపయోగిస్తే చాలండి. కేవలం కేవలం మూడంటే మూడే రోజుల్లో లేదా వారం రోజుల్లో వశీకరణం వ్యక్తిపైన కానీ వ్యక్తులపైన కానీ ఉపయోగిస్తే ఖచ్చితంగా మార్పు అనేది మీకే కనిపిస్తుంది. వశీకరణం ఒక్కసారి ఉపయోగిస్తే చాలు, ఎంతటి వారైనా మీ మాట.